Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసమే వీడియో అనమాట. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి, పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక, అంటే మీకు గోల్డ్ అండ్ సిల్వర్ కొనాలి అనుకునే వాళ్ళకి గోల్డ్ ప్రైజెస్ తెలిసి ఉండాలి కదా. అలానే ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి మోడల్స్ అనేవి కూడా యూజ్ అవుతాయి కదా. సో అందుకే ఒక్కసారి మన ఛానల్ని చూడండి, నచ్చి మీకు ఏదైనా యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,350 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 53,080 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,635 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన బంగారం అంటే 24 క్యారెట్లు చూసినట్టయితే కనుక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈరోజు 72,380 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి అన్నమాట. ఇంకా ఆంధ్ర మరియు తెలంగాణలో వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని 1 కిలో వెండి ధర 88,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలోని పెరుగుదల అనేది భారీగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో నిన్నటికి ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరిగాయి అన్నమాట. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా ఫ్రెండ్స్, మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.